హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు అయితే వర్షం ఆగలేదండి. విచిత్రం ఏంటంటే స్కూల్ హాలిడే ఇచ్చేసిన తర్వాత వర్షం తగ్గిపోయింది. సో మార్నింగ్ కొంచెం పడింది, ఇంకా మళ్ళీ అయిపోయింది, ఎండ వచ్చింది అనమాట. మళ్ళీ ఈవినింగ్ వర్షం పడుతుంది. సో మార్నింగ్ ఏంటంటే పిల్లల కోసం నేను నువ్వులతో లడ్డు చేస్తున్నానండి. మొన్న చేసిన డ్రై ఫ్రూట్స్ లడ్డు అంతే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు నువ్వులతో చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్ కూడా ఒకరు అడిగారు, సో అందుకే చేసి చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ నువ్వులు తీసుకున్నానండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. నాకైతే నువ్వులు ఉండలు చాలా ఇష్టమండి. కానీ ఇలా ఫ్రై చేసుకోకుండా నాకు పచ్చి వాటితోనే లడ్డు చేసుకోవడం ఇష్టం. అంటే ఇంకా అలా తెచ్చిన నువ్వులు అలా మిక్సీలో వేసుకుంటే అందులో నుండి కొంచెం ఆయిల్లా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటాయి. కానీ మా పిల్లలు అలా తినడం లేదు. సో అందుకని కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేస్తే కూడా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇంక వాళ్ళు తినేదిగా చేయాలి అని చెప్పేసి ఇంక ఇలా అయితే ట్రై చేస్తున్నాను. సో దీంట్లో ఏంటంటే నేను కొబ్బరి ముక్కలు అంటే ఎండి కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నానండి. సగం ఎండు కొబ్బరి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. నార్మల్గా ఎప్పుడు నేను నువ్వులు బెల్లంతో చేసేస్తాను లడ్డు. కాకపోతే ఒకసారి అత్తయ్య చెప్పినట్టు గుర్తు అనమాట నాకు, ఎండు కొబ్బరి కూడా యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి సగం అయితే వేసుకుంటున్నాను. ఎలా వచ్చిందో మీకు చెప్తాను. సో ఫస్ట్ అయితే అవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, నువ్వులు కొంచెం సిమ్లో పెట్టుకొని ఓపిక్గా ఫ్రై చేసుకోవాలండి మనం, అంటే మాడిపోకుండా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ నా ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. కొంచెం చల్లారాలండి, ఒక ఫైవ్ మినిట్స్ అని అలా వదిలేస్తే చల్లారిపోతాయి. చల్లారిన తర్వాత కొంచెం పెద్ద మిక్సీ జారే తీసుకోండి, ఎందుకంటే మనం బెల్లం కూడా యాడ్ చేస్తాం కదా, అందుకని చెప్పి. ఇది గ్రైండ్ అయ్యేటప్పుడు మొత్తం పైకి వస్తుంది అనమాట. చిన్న జార్ అయితే మొత్తం కింద ఒలికిపోతుందని చెప్పి కొంచెం పెద్ద జార తీసుకున్నాను నేను. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఇంకా ఈ నువ్వుల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాము. మీకు నచ్చితే ఇందులో ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే నాకు ఆ ఫ్లేవర్ ఇష్టం, సో అందుకనే యాడ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే నేను నువ్వుల లడ్డూలో అసలు ఇలాచీ పొడి వేయనండి, కానీ ఇందులో ఎండు కొబ్బరి కూడా యాడ్ చేశాను కాబట్టి సో ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది లడ్డు అని చెప్పి.
సో ఇలా అయితే వేసుకొని ఇప్పుడు మనం ఒక ఒక్కసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోద్ది. అంటే కొంచెం చూసారా పొడి పొడిగా ఉంది, మరీ మెత్తగా అవసరం లేదండి. బెల్లం వేసిన తర్వాత కొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే ఇందులో నుండి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి లడ్డు భలే ఉంటుంది అసలు. ఇప్పుడు బెల్లం వేసేసుకుంటున్నాను. సేమ్ మెజర్మెంట్ తీసుకున్నానండి, ఎంత నువ్వులు తీసుకున్నానో అంతే బెల్లం తీసుకున్నాను. అయితే చూసి వేసుకుంటున్నానండి కరెక్ట్గా, అంటే స్వీట్ ఎక్కువ అవ్వకుండా పిల్లలకి కొంచెం తక్కువ వేసుకోవాలని చెప్పి ఫస్ట్ అయితే కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. సో ఇదంతా బాగా బ్లెండ్ చేశానండి నేను, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అలాగా గ్రైండ్ చేసిన తర్వాత ఇలా అయితే వచ్చింది చూసారా. ఇప్పుడు మనకి లడ్డు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అంతా ప్లేట్లో వేసేసుకుందాము. ఇంక ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే మధ్య మధ్యలో బెల్లం అది ఉండిపోతుంది అనమాట. సో అందుకని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మనం లడ్డూలు అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, టేస్టీగా కూడా ఉంటాయి. చాలా బాగుంది. ఎండు కొబ్బరి వేయడం వల్ల కూడా చాలా టేస్ట్ బాగుంది. పిల్లలు అయితే ఇష్టంగానే తిన్నారు. ఇలా చేసి పెట్టేసుకుంటే మనకి ఏంటంటే బ్రేక్ బాక్స్లో మనం చక్కగా ఒక రెండు లడ్డూలు పెట్టి పంపించేసాం అనుకోండి, దాంతోపాటు ఏ బాదము లేదా కాజు వేసి పంపిస్తే డేట్స్ సరిపోతుంది. చూసారండి చేతికి ఆయిల్ ఎలా వచ్చిందో. ఇలా వచ్చేంత వరకు కూడా మనం గ్రైండ్ చేసుకుంటే కొంచెం ఓపిక్గా లడ్డు బాగుంటుందండి. సో ఇవన్నీ లడ్డూలు చేయడానికి నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి. కూర్చొని ఇంకా ఓపిక్గా అన్ని కూడా లడ్డూలు చేసేసుకొని ఒక ఎయిట్ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. పీనట్ లడ్డు కంటే కూడా అండి Nuvula laddu చాలా హెల్తీ అండి. సో ఖచ్చితంగా పిల్లలకైతే మనం చేసి పెట్టాలి. ఏంటంటే ఇప్పుడుండే పిల్లలు జంక్కి బాగా అలవాటు పడ్డారు కదా, బిస్కెట్స్, చిప్స్ ప్యాకెట్స్ ఇవన్నీ ఖచ్చితంగా కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ తినేస్తూ ఉంటారు. ఇంకా వాటిని మనం మాన్పించాలంటే ఇంక ఇలాంటివి చేసి పెడుతూ ఉండాలి. మా వాళ్ళు అయితే కొంచెం బాగానే ఎడిక్ట్ అయిపోయారండి వాటికి. నెమ్మదిగా మొన్న బాగాలేకుండా వచ్చింది కదా, కొంచెం వాడిని అయితే భయపెట్టి ఇంకా అవన్నీ తినకూడదు నాన్న, తింటే బాగాలేకుండా వస్తుందని చెప్పి కొంచెం భయపెట్టి ఇలాంటివి అయితే చేసి పెడుతూ ఉన్నాను. ఇంకా బ్రేక్ కూడా ఓన్లీ ఫ్రూట్స్ ఇలాంటివి పెడుతున్నాను. గౌతమ్ తినట్లేదండి, అదే కొంచెం ఇబ్బంది అనమాట. సో ఇంకా భూమి అయితే చాలా ఇష్టంగా తింటుంది, ఇంకా వాళ్ళనైతే భయపెట్టాలి కొంచెం. ఇంకా ఈవినింగ్ స్నాక్లోకి వచ్చేసి నేను దహీపూరి చేస్తున్నానండి. పానీపూరి అయితే పిల్లలు అడిగారు, ఇంకా బయట నుండి తెప్పించడం ఎందుకని చెప్పి నేను దహీపూరి అయితే తింటారు పిల్లలు. అంటే ఆ కా వాటర్ అంత స్పైసీగా ఉంటుంది కదా, వాళ్ళు పెద్దగా తినరు పానీపూరి అంటారు. ఈ దహీపూరి ఏంటంటే కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, తినేస్తారు ఈజీగా అని చెప్పి కొంచెం ఇంట్లో ట్రై చేద్దామని చెప్పి ఈరోజు అయితే అనుకుంటున్నాను. బయటేమో వర్షం పడుతుంది. దహీపూరి నాకు కూడా చాలా ఇష్టం. సో పానీపూరి తిని చాలా రోజులు అయిపోయిందని చెప్పి నేనైతే ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేసేస్తున్నాను. సో దానికోసం అయితే ఫస్ట్ ఏం చేశానంటే పొటాటోస్ అన్నీ ఉడకపెట్టుకున్నానండి. ఒక త్రీ పొటాటోస్ అయితే ఉడకపెట్టుకున్నాను. అవి స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి ఒక కప్పులో పెరుగు తీసుకున్నాను, కొంచెం పెరుగు తీసుకున్నాను. అందులో స్వీట్నెస్ కోసం కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను. ఇంకా గ్రీన్ చట్నీ అవేం ప్రిపేర్ చేయలేదండి, ఎందుకంటే వీళ్ళంత స్పైసీనెస్ తినరు కదా. సో నా కోసం అయినా నేను అడ్జస్ట్ అయిపోతాను, కొంచెం కారం అది వేసుకుంటాను. పానీపూరిని అయితే చాలాసార్లు నేను ఇంట్లో ట్రై చేశానండి, చేసుకుని తిన్నాము. దహీపూరి ఎప్పుడు చేయలేదు, కానీ నాకు చాలా ఇష్టం అండి దహీపూరి. కాలేజ్కి వెళ్ళే టైంలో నాకు కుదిరినప్పుడల్లా నేను ఖచ్చితంగా దహీపూరి ఇంకా మసాలా పూరి అంటారు కదండి, పానీ లేకుండా జస్ట్ పైన స్పైసెస్ అన్ని జల్లిస్తారు. నాకు అది చాలా చాలా ఇష్టం అండి. దానికోసం ఖచ్చితంగా వెళ్ళి తినేదాన్ని నేను. అంటే రెగ్యులర్గా తినేదాన్ని కాదు, ఎప్పుడైనా నాకు టైం కుదిరినప్పుడు ఎంజాయ్ చేసేదాన్ని. సో ఈ రోజు అయితే నాకు ఛాన్స్ వచ్చింది, మళ్ళీ గుర్తొచ్చాయి నాకు అవన్నీ. సో అందుకనే చేసుకున్నాం. పిల్లలకైతే దహీ పూరి చేసి ఇచ్చేసి నేనైతే మసాలా పూరి అయితే చేసుకున్నాను. అంటే అందులో ఇంకా స్వీట్ కర్డ్ ఏం యాడ్ చేయమన్నమాట, అంతేనండి. స్పైసెస్ అన్ని వేసుకోవచ్చు మనం. ఇక్కడ పూరీస్ అయితే రెడీ అయిపోయినాయండి మనకి. ఇంకా చాలా సింపుల్. నెక్స్ట్ ఆనియన్స్, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో కొంచెం సేవ్ కారపూస ఉంటే అది కూడా పెట్టుకున్నాను. పొటాటోస్ అయితే మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, స్మాష్ చేసి అందులో మనం ఇంకా స్పైసెస్ అన్ని యాడ్ చేసుకోవచ్చు. అందులో సాల్ట్, ఇంకా కారం, ధనియాల పొడి, ఇంకా చాట్ మసాలా, ఆనియన్స్ కూడా కలిపేసాను నేను, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకుంటే మనకి లోపల కర్రీ అనేది చాలా బాగుంటుంది. యాక్చువల్గా చిల్లీస్ కూడా వేసుకుంటే బాగుంటాయండి, ఇంకా వీళ్ళు తినరు కాబట్టి వేయలేదు నేను. ఇంకా ఇందులో మనం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, గరం మసాలా కూడా మన ఇష్టం. కాకపోతే ఆ ఫ్లేవర్ బాగోదని నేను చాట్ మసాలా అయితే వేసుకున్నాను. ఇంకా ఇవన్నీ వేసి కలిపేసుకున్నాను. మనకి లోపల స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, పెరుగులో కొంచెం షుగర్ అయితే వేసుకుని బాగా కలుపుకున్నాను. మన ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది అనమాట.
ఇంకా ఇక్కడ నుండి చాలా ఈజీ అండి. మనం ఇంకా ఇప్పటి వరకు అన్ని ప్రిపేర్ చేసుకోవడం కొంచెం ఆలస్యం అనమాట. ఇంక ఇక్కడ నుండి చాలా ఈజీ. మనం అన్ని పూరీస్లో కూడా కొంచెం కర్రీ అయితే స్టఫ్ చేసేసుకొని పైన మనం పెరుగు వేసేసుకొని ఇంకా అన్ని స్పైసెస్, ఇంకా కారం, ధనియా పొడి, కొంచెం చాట్ మసాలా అవన్నీ చల్లుకొని ఇంకా కొంచెం ఆనియన్స్, పైన ప్రొమోగ్రనేట్ కూడా వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని ట్రై చేశాను. పిల్లలు తింటారో తినరో అనుకున్నాను కానీ అండి తినేసారు బాగానే. వాళ్ళు ఎప్పుడు పానీపూరి చేయమని అడుగుతారు కానీ ఆ పానీ మాత్రం యూజ్ చేయరు. అందుకే ఈసారి ఇలా ట్రై చేద్దాం అని చెప్పి ట్రై చేశాను. సో మొత్తం అయితే ఖాళీ చేసేసారు. నేను వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత నేను కూడా మసాలా పూరి అయితే చేసుకుని తినేసాను. ఇంక ఇలానే చేసుకున్నాను, చాలా బాగుందండి. సో ఇంట్లో చేసుకుంటేనే మనం కడుపు నిండా తినొచ్చు అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడైతే నేను టేస్ట్ చేసేస్తున్నాను. చాలా చాలా బాగుందండి. అసలు స్పైసెస్ కానీ కరెక్ట్గా వేసుకున్నామంటే టేస్ట్ అద్దరిపోతుందండి. కరెక్ట్ స్పైసీనెస్ ఉండాలండి. దాని తోడు మనకి దహి ఉంటుంది, స్వీట్ దహి సూపర్గా ఉంటుంది. ఇంకా గ్రీన్ చట్నీ ఏం అవసరం లేదు అసలు, అంత బాగున్నాయి. ఇంక ఈవినింగ్ స్నాక్స్ ఇలా కంప్లీట్ చేసిన తర్వాత నైట్కి అయితే నేను ములక్కాయ కూర వండుతున్నానండి. పాలు పోసి, అంటే ఎప్పుడు అత్తయ్య చేసే తిన్నాను చాలాసార్లు. సో ఈసారి నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. సో ఫస్ట్ ఏం లేదండి, ఆయిల్లో పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ములక్కాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ములక్కాయలు అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకుందాము.
కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పసుపు అయితే యాడ్ చేసుకున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ మాత్రం. మా పిల్లలైతే మొత్తం చక్కగా తినేసారు ఏడిపించకుండా. వాళ్ళకి పాలు పోసిన కర్రీస్ బాగా నచ్చినట్టున్నాయండి. బంగాళదుంపలు కూడా అలా పాలు పోసి ఉంటే ఇష్టంగా తింటున్నారు. సో ఈ రెసిపీ కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళు తింటున్నారు. నాకు అదే హ్యాపీ అనమాట. ఎలా అయినా వెజిటేబుల్స్ అయితే వాళ్ళకి అలవాటు చేయాలి కదా. ఇంక ఇక్కడైతే కొంచెం వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం మగ్గించుకున్నాము. అప్పుడు ఏంటంటే మనకి చాలా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. మరీ అంత మెత్తగా ఉడికిపోకూడదు, కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికితే చాలు. సో ఈ టైంలో మనం ఏంటంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, గరం మసాలా, ధనియా పొడి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే నాకు అత్తయ్య ఏం చెప్పారంటే పాలు పోసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పోయాలంటండి, ఎందుకంటే లేదంటే విరిగిపోయినట్టు అయిపోతాయంట. యాక్చువల్లీ నాకు అదే అయ్యింది. ఆవిడ ఏం చెప్పారంటే అయితే రెండు చల్లగా ఉండేటప్పుడైనా యాడ్ చేయాలి, లేదంటే రెండు వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేయాలి. అంటే పాలు వేడిగా ఉండాలి, కూర కూడా వేడిగా ఉండాలి, లేదా కూర చల్లగా ఉండాలి పాలు చల్లగా ఉండాలంటే, లేదంటే పాలు విరిగిపోయినట్లు అయిపోతాయని చెప్పారు. నేను కర్రీ ఎలాగో వేడిగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను పాలు కూడా కొంచెం వేడి చేసే వేసాను, అయినా కానీ విరిగినట్టు అయినాయి అనమాట. సో స్పైసెస్ అన్నీ వేసేసి ఒక టూ మినిట్స్ పాటు మనం మూత పెట్టి కాసేపు ఫ్రై చేసుకుందాం. అంటే ఈ స్పైసెస్ అన్ని ముక్కలకు బాగా పట్టుకుంటే టేస్టీగా ఉంటుంది కదా. సో కర్రీ అయితే మాత్రం చాలా బాగుందండి. కానీ పాలు పోసిన తర్వాత నాకైతే కొంచెం విరిగినట్టు అనిపించినాయి. టేస్ట్ ఏమైనా పాడవుతుందేమో అనుకున్నాను కానీ అస్సలు ఏం పాడవలేదు. సో మీరు వండేటప్పుడు మాత్రం లాస్ట్లో పాలు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త. సో నేను అయితే పాలు వేసేసాను, కొంచెం గోరువెచ్చవి, మూత అయితే పెట్టేసి కాసేపు ఉడికించుకున్నాను. ఇలా పాలు అయితే విరిగినాయి అని చెప్పి రెసిపీ అయితే పాడవుతుందని అస్సలు అనుకోవద్దండి. ఇంకా ఇంకా బాగుంటుంది రెసిపీ అయితే, అంత బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.